రేణిగుంట పట్టణంలోని ఆక్స్ఫోర్డ్ ఏడవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాత చెక్పోస్ట్లోని రాజమాత ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ ఆక్స్ఫోర్డ్ ఏడవ వార్షికోత్సవ వేడుకలు ఆక్స్ఫోర్డ్ ప్రిన్సిపల్ గౌతమి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులు రేణిగుంట అర్బన్ డీఎస్పీ భవ్యశ్రీ, ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ శ్రీ సాయి సుధా హాస్పిటల్ అధినేత డాక్టర్ సుకుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు పలు సందేశాలను అందజేసి వారు భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్లాలని, గురువులను ఎలా గౌరవించాలి పిల్లలకు తల్లిదండ్రులకు తెలియజేశారు. అనంతరం విద్యార్థులు డాన్స్, మ్యూజిక్, కరాటే కళలు ప్రదర్శించి అందరి ప్రశంసలు పొందారు. విజేతలుగా నిలిచిన వారికి బహుమానాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆక్స్ఫోర్డ్ ప్రిన్సిపాల్ గౌతమి మాట్లాడుతూ ఏడవ వార్షికోత్సవ వేడుక సభల్లో ముఖ్య అతిథులు పాల్గొని తల్లిదండ్రుల సమక్షంలో వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు ఇవ్వడం తమకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని, ఇప్పుడున్న విద్యా సంస్థల్లో రేణిగుంట ఆక్స్ఫోర్డ్ విద్యార్థులు అత్యున్నత ప్రదర్శనతో విద్యలోనూ ఆటల్లోనూ అద్భుతంగా ప్రదర్శిస్తున్నారని, వీటికి పూర్తి సహకారం స్కూల్ ఉపాధ్యాయులు వారి తల్లిదండ్రుల ప్రోద్బలంతోనే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్లో అయితే ఖచ్చితంగా మీరు తీసుకుంటున్నారని అనుకుంటున్నాము. సో ఎప్పుడు మార్క్స్ మార్క్స్ అనే కాకుండా రకరకాల స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్కి ఈవెన్ పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి. జనరల్గా నేను స్కూల్లో చదివేటప్పుడు కూడా, ఈవెన్ నేను కాలేజ్లో చదివేటప్పుడు కూడా ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్ ఉందంటే మా ఇంట్లో వాళ్ళు ఎందుకు అవన్నీ చదువుకో చదువుకో అని చెప్తూ ఉండేవాళ్ళు. సో అలా చేయకూడదనే నేను చెప్తున్నాను. ఎందుకంటే చదువు ఒకటే కాదు, నలుగురు ముందు నుంచొని మాట్లాడే ధైర్యం కావాలంటే ఖచ్చితంగా అన్ని యాక్టివిటీస్లో కూడా మీరు మీ పిల్లల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేసి ముందుండి నడిపించాలి.
మాతృదేవ పితృదేవ అంటారు, వాళ్ళే మెయిన్ మన సంపద. రెండోది గురు సంపద. మనకు తెలుసు గురువులు రెండు రకాలు ఉంటారు. సద్గురువులు అంటే వాళ్ళు ఏదైతే ఆచరిస్తారో అది మనకి చెప్తారనమాట. కొందరు మామూలు గురువులు ఉంటారు, పుస్తకంలో ఏముందో అది చెప్తారు. ఇక్కడ నేను అనుకోవడం అందరూ సద్గురువులు ఉన్నారని కోరుకుంటున్నాను. రెండోది మిత్ర సంపద. ఈ tell your friends I will tell your character అంటారు. మీ స్నేహితులు ఎవరో చెప్తే మీ క్యారెక్టర్ నేను గమనిస్తానంటారు. అటువంటి మంచి మిత్రులు, మంచి కొలీగ్స్ ఉన్నప్పుడు మీకు మంచి ఎడ్యుకేషన్ వస్తుంది.
Azim, he was an awarded as class topper. Congrats.